నెల్లూరు పార్లమెంటు పరిధిలోని మొదటిసారిగా ఓటు హక్కును వినియోగించుకునే వారితో రామ్మూర్తి నగర్లో రామచంద్ర కళ్యాణ మండపంలో జరిగిన ముఖాముఖి కార్యక్రమంలో నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, MLC Parvathareddy Chandrasekhar Reddy, Andhra cricket association ప్రధాన కార్యదర్శి గోపీనాథ్ రెడ్డి తదితరులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ భారతదేశం ప్రపంచంలోనే అత్యంత యువతీ యువకులు కలిగిన దేశమని, యువత దేశాభివృద్ధి, అవినీతి నిర్మూలనకు కృషి చేయాలని అన్నారు. ప్రస్తుత యువత రాజకీయాల వైపు ఆసక్తి చూపటం మంచి పరిణామమని, నెల్లూరు పార్లమెంటు పరిధిలో రూపొందించిన మేనిఫెస్టోను 100% అమలు చేస్తామని తెలిపారు.
ఆంధ్ర రాష్ట్ర యువతకందరికీ నా యొక్క అభినందనలు. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం అని అంటే చైనాను కూడా మించి ఈరోజు భారతదేశంలో జనాభా సాంద్రత చాలా ఎక్కువగా ఉంది. ఒక ముఖ్యమైనటువంటి విషయం గమనించుకోవాల్సినటువంటి విషయం, చాలా పాజిటివ్ ఆస్పెక్ట్ అంటే మనకు జనాభా ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఒక పాజిటివ్ ఆస్పెక్ట్ ఉంది. ఆ పాజిటివ్ ఆస్పెక్ట్ ఏంటంటే 140 కోట్ల పైచిలుకు జనాభాలో 50% అంటే ఇంచుమించుగా 70 కోట్లు ప్రజలందరూ కూడా 25 సంవత్సరాల లోపు ఉండేటటువంటి వాళ్లే. అంటే మీరు యువత. 140 కోట్లలో 65% జనాభా 35 సంవత్సరాలకి లోబడి ఉన్నారు. అంటే అది కూడా మీరే. యువత ఎంత యువత ఎక్కువగా ఉంటే అంత ఉత్పత్తి ఉత్పాదకత పెరుగుతుంది. అంత అంటే దేశ అభివృద్ధి కోసం ఆలోచించేటటువంటిది యువత. చదువు పూర్తయిన తర్వాత, విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత మీరు ఈ యొక్క దశలోనే అటు ఉద్యోగాల్లో కానీ, లేకుంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో కానీ, అది పరిశ్రమలు ఎంటర్ప్రెన్యూర్షిప్లో కానీ, సేవారంగంలో కానీ, వీటన్నిటికీ మించి, ఈ ప్రవేశానికి అన్నిటికీ మించి చాలామంది యువత ఈరోజు రాజకీయాల్లో కూడా ప్రవేశించాలని ఉత్సుకత చూపిస్తా ఉన్నారు. చాలా సంతోషకరమైనటువంటి విషయం.
దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం పాటుపడాలనుకునేటటువంటి యువత మన ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకోవాలన్నటువంటి సదుద్దేశం ఉన్నటువంటి యువత, దేశంలో ఉత్పాదకతను పెంచాలనని, దేశ అభివృద్ధికి పాటుపడాలని, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనని, అన్ని రంగాల్లో ఉన్నటువంటి అభివృద్ధి సూచికలు కానీ, ఈవెన్ హ్యాపీనెస్ ఇండెక్స్ కూడా పెంచాలన్నటువంటి తపన, అది సాధ్యం ఒక్క యువతతోనే అని నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే రాజకీయ రంగ ప్రవేశం చేయాలనుకుంటున్నారో, లేక సేవా రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, లేకుంటే వ్యవసాయ రంగంలో కానీ ఎంటర్ కావాలనుకుంటున్నారో వారందరూ కూడా ఒక లక్ష్యాన్ని, ఒక టార్గెట్ను పెట్టుకొని కొంత భాగం దేశానికి కూడా, దేశ ప్రగతికి కూడా ఉపయోగించాలి అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు ఇక్కడ విచ్చేశారు. ఆయనకి స్వాగతం. నేను కొంత ఉపోద్ఘాతం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీ దగ్గర నుంచి మీ యొక్క అభిప్రాయాలు, మీ యొక్క ఆశయాలు, యువత యొక్క ఆశయాలు మీకు దగ్గర నుంచి తెలుసుకున్న తర్వాత స్పందిస్తే బాగుంటుంది అని నేను భావిస్తా ఉన్నా. మీరు మీలో ఎవరైనా ఎంతమంది అయినా కూడా మీ యొక్క భావాలను స్వేచ్ఛగా వ్యక్తం చేసినట్లయితే, అంటే ఇప్పటి వర్తమాన రాజకీయాలు కానీ, వర్తమాన చైతన్యం కానీ, వీటన్నిటి మీద కూడా ఈ యొక్క కరెంట్ ఎడ్యుకేషనల్ సిస్టమ్స్ కానీ, వీటన్నిటి మీద మీ యొక్క అభిప్రాయాలు స్వేచ్ఛగా వ్యక్తం చేసినట్టయితే, ఎందుకంటే ఏ రాజకీయ పార్టీకి చెందినటువంటి మీరు ఇప్పుడే విద్యాభ్యాసం ముగించుకొని మీరు రెండవ దశలో ఎంటర్ అవుతున్నటువంటి నేపథ్యంలో మీ యొక్క అభిప్రాయాలు అన్నటువంటివి చాలా ముఖ్యం. మీ యొక్క అభిప్రాయాలను ఒక ఇంటరాక్టివ్ సెషన్ ద్వారా మీ దగ్గరికి మైక్ వస్తుంది. క్లుప్తంగా మీ పేరు చెప్పి మీ యొక్క అభిప్రాయాల్ని అసభ్యకరమైనటువంటి పదజాలం వాడకుండా మనం ఒక ప్రమాణాలు మెయింటైన్ చేస్తూ, స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ మీరు అభిప్రాయాలను స్వేచ్ఛగా వ్యక్తీకరించగలిగినట్లయితే అది మన అందరికీ కూడా, దేశానికి కూడా ఉపయోగపడుతుంది, రాష్ట్రానికి ఉపయోగపడుతుందని తెలియజేస్తూ మీ యొక్క అభిప్రాయాలు తెలియజేసుకునేందుకు మైక్ని వాళ్ళకి పంపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ముందుగా వేదికను అలంకరించిన పెద్దలకు నా నమస్కారాలు సార్. నా పేరు జయప్రసాద్, నెల్లూరు సిటీ సార్ మాది. మీరు నెల్లూరుకు సంబంధించిన మేనిఫెస్టోని రిలీజ్ చేశారు సార్. మీరు అది పూర్తిగా 100% నెరవేర్చగలరా సార్ అది మీ మేనిఫెస్టోని?
తప్పకుండా 100కి 100% మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలన్నింటినీ కూడా, ఎందుకంటే ఆచరణ సాధ్యం కానటువంటివి ఏది కూడా లేదు. ఏదైనా కూడా మనం చిత్తశుద్ధితో కానీ పనిచేసినట్లయితే మనకు మీరు కూర్చోండి, మనకు ఆచరణలో పెట్టాలి అన్న చిత్తశుద్ధి అన్నటువంటిది మనకు ఉండాలి. ఈ రాజకీయ పక్షాలకు ఉండాలి, రాజకీయ నాయకులకు ఉండాలి. అందువల్ల ఆ లక్ష్యం అన్నటువంటిది పెట్టుకుంటే లక్ష్యం తప్పకుండా నెరవేరుతుంది. ఇచ్చినటువంటి హామీల్ని ఇప్పుడు ఉదాహరణకి గత ఎన్నికల్లో, కాసేపు నిశ్శబ్దం పాటించండి ప్లీజ్, దయచేసి నిశ్శబ్దం పాటించండి, దయచేసి నిశ్శబ్దం. మీరు ఈ విషయం చంద్రబాబు నాయుడిని అడగాలి, ఎందుకంటే ఆయన హయాంలోనే ఎయిర్పోర్ట్ అన్నటువంటిది ఊరికే ఒక హామీ, ఉత్తుత్తి హామీ ఇచ్చి వదిలేశాడు. ఆ తర్వాత మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ల్యాండ్ మీద డిస్ప్యూట్ ఒక అతనికి అలాట్ చేసి ఆయన టైంలోనే, ఎవరో ఆయన అవినాష్ అనుకుంటా, ఒక అతనికి ఆ యొక్క ప్రాజెక్టును అప్పగించి ఆ అవినాష్ అనే అతను దేశంలోనే లేకుండా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత లిటిగేషన్ పెట్టుకున్నాడు. అది ఇప్పటి వరకు కూడా కాకుండా నిలుపుదల చేసినటువంటి దానికి కారకుడు చంద్రబాబు నాయుడు. సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను, దగదర్తి ఎయిర్పోర్ట్ అన్నటువంటిది ఆచరణ సాధ్యం. అది రాబోయేటటువంటి ఈ యొక్క తరంలోనే 2024 నుంచి 29 లోపలనే నెల్లూరుకి ఎయిర్పోర్ట్ వస్తుంది, వచ్చి తీరుతుంది.
ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా ఉదయపూర్వక వందనాలండి. సార్, మీరు గతంలో ఎంపీగా వైజాగ్లో 4 సంవత్సరాలు చేసి వచ్చారు కదండి. ఇప్పుడు నెల్లూరుకి ఎంపీగా చేయడానికి వచ్చారు. ఏం అభివృద్ధి చేయడానికి వచ్చారు సార్ ఇక్కడ నెల్లూరు?
4 సంవత్సరాలు కాదు, 8 సంవత్సరాలు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశాను. 8 సంవత్సరాలు, 6 + 2, 8 సంవత్సరాలు రాజ్యసభలో పార్లమెంటు సభ్యుడిగా పనిచేసిన తర్వాత మా పార్టీ అధ్యక్షుల వారి ఆదేశాల ప్రకారం నెల్లూరు లోక్సభ స్థానం నుంచి మీరు పోటీ చేయాలి అన్నటువంటి ఆదేశాలు అందుకొని, ఇది నేను పుట్టినటువంటి గడ్డ, నా జిల్లా, మా స్వంత ఊరు తాళ్లపూడి గ్రామం. ఇక్కడికి 10 కిలోమీటర్లు ఉంటుంది. తాళ్లపూడి గ్రామంలోనే 5వ తరగతి వరకు చదువుకున్నా. ఆ తర్వాత 6 నుంచి 10వ క్లాస్ వరకు మా పక్కన ముత్తుకూరు గ్రామంలో చదువుకున్నా. ఆ తర్వాత ఇంటర్మీడియట్ కానీ +1 అంటే +2 ఈ రెండు, ఆ తర్వాత బీకామ్ గ్రాడ్యుయేషన్ అంతా కూడా విఆర్ కాలేజీలో చదువుకున్నా. మొత్తం నా యొక్క ప్రైమరీ స్కూలింగ్ కానీ, ఆ తర్వాత కాలేజ్ ఎడ్యుకేషన్ కానీ అంతా ఈ గడ్డ మీద, నేను పుట్టినటువంటి ఈ గడ్డ మీద నేను తెలుగు మీడియంలో చదువుకున్నా. ఆ తరువాత ఉన్నత విద్య కోసం చార్టెడ్ అకౌంటెన్సీ కోర్సు చేసేదానికి చెన్నై వెళ్ళడం జరిగింది. చార్టెడ్ అకౌంటెన్సీ కోర్సు పూర్తి చేసుకున్న తర్వాత అదే చార్టెడ్ అకౌంటెన్సీ ప్రాక్టీస్లో ఎంటర్ కావడం జరిగింది. ఆ తర్వాత పరిణామాలన్నీ మీకు తెలుసు. తర్వాత కొన్ని కారణాల వల్ల రాజకీయాల్లోకి రావడం, రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత రాజ్యసభలో ఎంటర్ కావడం, ఆ తర్వాత ఇప్పుడు లోక్సభలో మీ యొక్క ఆశీర్వాదం కోసం, మీ యొక్క ఆశీర్వాదంతో నేను ఇక్కడ లోక్సభకి నేను పోటీ చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆదేశంతో తప్పకుండా మొట్టమొదటిసారిగా నెల్లూరు చరిత్రలోనే మేనిఫెస్టో మేమిది చేస్తాం, ఈ యొక్క అభివృద్ధి చేస్తాం, నెల్లూరు పట్టణానికి మనం ఒక సాఫ్ట్వేర్ SEZ తీసుకొస్తాం, ఔటర్ రింగ్ రోడ్డు తీసుకొస్తాం, ఎయిర్పోర్ట్ తీసుకొస్తాం, స్పోర్ట్స్ కాంప్లెక్స్ తీసుకొస్తాం అని ఇతమిద్ధంగా చెప్పి మేనిఫెస్టో రిలీజ్ చేసింది మొట్టమొదట.
నెల్లూరు జిల్లా ప్రజల ఆకాంక్షల మేరకు, ఆశయాల మేరకు తప్పకుండా నెల్లూరుకి, నెల్లూరు జిల్లాకి సేవలు అందిస్తామనని నేను పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి నేను, మా యొక్క శాసనసభ్యులుగా నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 మంది శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నటువంటి అందరం కూడా, అందరి తరఫున నేను మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా, తప్పకుండా నెల్లూరు అభివృద్ధే, నెల్లూరు జిల్లా అభివృద్ధే, నెల్లూరు జిల్లా అన్నటువంటిది ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక అభివృద్ధి చెందినటువంటి జిల్లాగా, నెల్లూరు జిల్లా అన్నటువంటిది ఒక ఆంధ్ర రాష్ట్రానికే ఒక తలమానికంగా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మీ యొక్క అభీష్టాల మేరకు నెరవేరుస్తామని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.
ముందుగా కార్యక్రమానికి వేచేసిన పెద్దలకు, కార్యకర్తలకు ధన్యవాదములు సార్. నా పేరు రామ్తేజ్ అండి, నెల్లూరు రూరల్. మామూలుగా రాజకీయ నాయకులు అంటే కరప్షన్ కదా సార్. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ కరప్షన్ లేకుండా ఉంటారా సార్?
ఈ వర్తమాన రాజకీయాల్లో చెప్పాలనంటే లంచం ఇవ్వడం ఎంత తప్పో, ఇచ్చే వ్యక్తి ఎంత తప్పు చేస్తున్నాడో తీసుకునే వ్యక్తి కూడా అంతే తప్పు చేస్తున్నాడు. లంచం ఇచ్చింది ఒక ప్రజా ప్రయోజనాల కోసం కాదు, స్వార్థ ప్రయోజనాల కోసం లంచం ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతుంది. కానీ దురదృష్టవశాత్తు ఈ యొక్క అవినీతి అన్నటువంటిది, లంచగొండితనం అన్నటువంటిది భారతదేశంలో చాలా ఎక్కువగా ఉంది. ఆ ఎక్కువగా ఎందుకు ఎక్కువైంది అన్నటువంటి విషయాన్ని కానీ ప్రస్తావించదలుచుకుంటే ఆ ఎక్కువ అయ్యేదానికి కారకులు మనమే. ఇప్పుడు ఒక ఉదాహరణకు కానీ చెప్పాలనంటే, చిన్న వయసులో చాలా చాలా రెవల్యూషనరీ థాట్స్ ఉంటాయి. మనం అది చేయాలి, ఇది చేయాలి, దేశానికి అంటే దేశ అభివృద్ధి చేయాలి, మనం ప్రతి విషయంలో కూడా నెంబర్ 1 స్థానంలో నిలబడాలి అన్నటువంటి ఆకాంక్ష ప్రతి ఒక్కరికి, యువతందరికీ కూడా ఉంటుంది.
కాలక్రమేణా వయసు వచ్చిన తర్వాత కొంత స్వార్థం, స్వలాభం అన్నటువంటిది మనసులో వస్తుంది. ఆ యొక్క స్వార్థం, స్వలాభం కోసం ఎప్పుడైతే మన మనసులో వస్తుందో ఆ రోజే కరప్షన్ అన్నటువంటిది ప్రారంభమవుతుంది. కాబట్టి యువతకందరికీ అంటే ఏదో ఓవర్ నైట్లో ఈ యొక్క అవినీతి అన్నటువంటిది నిర్మూలిస్తామని నేను చెప్పలేను, కానీ ప్రతి ఒక్కరం కూడా, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా అవినీతి అన్నటువంటిది చేయకూడదు, నిర్మూలించాలి అన్నటువంటి పట్టుదలతో కానీ ఉంటే అవినీతిని కొంతవరకు తగ్గించవచ్చు ఇనీషియల్గా. ఆ తర్వాత సమూలంగా దాన్ని నిర్మూలించాలని అంటే కొంత కష్టపడాలి. ఇంకా కూడా మీకు చెప్పాలని అంటే మోస్ట్ డెవలప్డ్ కంట్రీ అంటే అమెరికా అంటే ప్రతి ఒక్కరూ కూడా చాలా చాలా అభివృద్ధి చెందినటువంటి దేశం అని నేను భావిస్తాం. ఈవెన్ అమెరికాలో కూడా పెద్ద పెద్ద డీల్స్లో అవినీతి అన్నటువంటిది, బ్రైబరీ అన్నటువంటిది ఉంది. నేను జస్టిఫై చేయట్లా, దీన్ని నిర్మూలించాలి. అవినీతి అన్నటువంటిది ఉంటే అది అభివృద్ధి నిరోధకం అన్నటువంటిది మనందరికీ కూడా తెలుసు. అది నిర్మూలిస్తేనే అభివృద్ధి అన్నటువంటిది త్వరితగతిన మనం చేసుకోగలం. మనమందరం కూడా అవినీతిని నిర్మూలించేదానికి చిత్తశుద్ధితో పనిచేస్తామని మనమందరం కూడా కంకణం కట్టుకోవాలి దానికి.
నమస్తే సార్, నా పేరు సంతోష్ కుమార్ సార్, మాది నెల్లూరు జిల్లా అండి. ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా వందనాలు సార్. నాకు చిన్న సందేహం ఉంది సార్. విజయసాయిరెడ్డి గారు మన నెల్లూరు జిల్లాకి ఎంపీగా పోటీ చేస్తున్నారు, అందుకు అందరికీ సంతోషం సార్. మీరు ఖచ్చితంగా గెలుస్తారు, ఆ విషయంలో 100% అందరికీ నమ్మకం ఉంది. కాకపోతే మీరు ఎక్కువగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే ఉంటారని మా అందరికీ తెలుసు సార్. మరి మన నెల్లూరు జిల్లాలో చేయాల్సిన మేనిఫెస్టో అన్ని కూడా సఫలంగా మీరు చేయగలరు, ఉంటారని చెప్పేసి అని ఎంతవరకు న్యాయం జరుగుతుంది సార్ మాకు? ఎందుకంటే మీరు ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి దగ్గరే ఉంటారని మేమందరం అనుకుంటున్నాం సార్. సో ఇక్కడ మాకు నెల్లూరు జిల్లాలో ఎప్పుడు ఎంతవరకు ఉంటారనేది మాకు చెప్పండి సార్ కొంచెం.
365, మీకు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. 365 రోజుల్లో సంవత్సరానికి 100 రోజులు పార్లమెంటు జరుగుతుంది. పార్లమెంటు సమావేశాలకు హాజరైతేనే మీ యొక్క వాణిని పార్లమెంట్లో వినిపించగలం, మీ యొక్క సమస్యల్ని పార్లమెంటులో వినిపించగలం.
కాబట్టి పార్లమెంటు సమావేశాలకి 365 రోజుల్లో 100 రోజులు పార్లమెంటు సమావేశాలకు పోతాయి. నేను మీకు ఈ సందర్భంగా అబద్ధం చెప్పదలుచుకోలేదు. మనకున్నటువంటిది 265 రోజులు మాత్రమే. ఈ 265 రోజుల్లో ఎక్కువ సమయం నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ప్రతి వారం కూడా వారానికి ఒక రోజు ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజా దర్బార్లో ఎవరైనా కూడా ఏ సమస్య ఉన్నా కూడా నెల్లూరు జిల్లాలో వాళ్ళందరూ కూడా ప్రజా దర్బార్లో మనం కానీ అర్జీలు ఇస్తే మనం నెలకి 4 రోజులు 4 ప్రజా దర్బార్లు అవుతాయి. ప్రజల ఆకాంక్షల మేరకు మనం కానీ ఆ యొక్క సమస్యల్ని కానీ పరిష్కరించగలిగితే నెల్లూరు రూపురేఖలో మారిపోతాయి అన్నటువంటిది నా ఉద్దేశం. ఇక ఎక్కడైతే మన రాజధాని ఉంటుందో ఆ రాజధానిలో ఉండాల్సినటువంటి ఆవశ్యకత అంటే కుటుంబ మనం అక్కడ నివసించడం కాదు, నా నివాసం నెల్లూరులోనే ఉంటుంది. రాజధానిలో గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దగ్గర ఎందుకు ఉండాలి అని అంటే మన పనులు ఇక్కడ రాష్ట్రానికి సంబంధించినటువంటి పనులు పూర్తి కావాలన్నా, అంటే మన నెల్లూరు జిల్లాకు సంబంధించి రాష్ట్రంలో చేసుకోగలిగినటువంటి పనులు ఏదైతే ఉన్నాయో అవి నెరవేర్చుకునే దానికి రాజధానిలో గౌరవ ముఖ్యమంత్రి గారితో ఉండాలి. అదేవిధంగా నెల్లూరు జిల్లాకి సంబంధించినటువంటి పనులు ఏదైతే కేంద్ర ప్రభుత్వంతో ఉన్నాయో అవి మనం నెరవేర్చుకునే దానికి మనం ఢిల్లీలో పార్లమెంటు సమావేశాలు 100 రోజులు మనకుంటాయి. ఈ 100 రోజులు ఈ యొక్క రాజధానిలో ఉండాల్సినటువంటి ఆ సమయం తప్ప మిగతా సమయం అంతా కూడా నేను మీతో మీలో ఒకటిగా ఉంటాను అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటాను.
ముందుగా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ ధన్యవాదములు. నా పేరు Govind sir, Nellore rural sir. Rajanna 2008లో 50,000తో mega DSC తీసి ఎంతో బీఎస్సీ బీఈడి చేసిన వాళ్ళందరికీ న్యాయం చేశారు సార్. కానీ గడిచిన 4 సంవత్సరంలో అటువంటి మెగా డిఎస్సి రాలేదు. మీరు వచ్చిన తర్వాత మా జగనన్నతో చెప్పి మరొకసారి రాజన్నను గుర్తు చేసుకునే విధంగా మెగా డిఎస్సి తీస్తారని నేను కోరుతున్నాను సార్ మిమ్మల్ని.
ఎమ్మెల్సీ గారు టీచర్స్ ప్రతినిధిగా శాసన మండలికి ఎన్నుకోబడ్డారు. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు దానికి సంబంధించినటువంటివన్నీ కూడా మీకు వివరిస్తారు.
అందరికీ నమస్కారం. అబ్బాయి డిఎస్సి గురించి అడిగినప్పుడు అన్న సడన్గా నాకు మైక్ ఇవ్వడం జరిగింది. దీని గురించి రెండు మాటలు చెప్తాను. యాక్చువల్గా టీడీపీ గవర్నమెంట్లో 2014 డిఎస్సి ఒక్కటే వేశారు. దాంట్లో 10,214 పోస్టులు మాత్రమే దాంట్లో ఫిల్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏజ్ లిమిట్ని 60 సంవత్సరాలు అని 62 సంవత్సరాల రిటైర్మెంట్కి పెంచడం, దాంతో పాటుగా 14,500 పోస్టులని, టీచర్ పోస్టులని ఫిల్ చేసి లాస్ట్లో మళ్ళా 6,400 పోస్టులతో ఇంకొక డిఎస్సిని వేశారు. ఈ సందర్భంగా నేను మీకు ఇంకొక విషయాన్ని కూడా తెలియచేస్తా ఉన్నాను. 98లో అంటే 26 సంవత్సరాల క్రితం ఒక డిఎస్సిని వేసి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు సుమారుగా 4,000 మందికి మోసం చేస్తే ఉద్యోగాలు ఇవ్వకుండా వారందరికీ కూడా 26 సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు టీచర్ పోస్టులు ఇచ్చేది మొన్న 4,200 పోస్టులు. అలానే 2008 డిఎస్సి అదొక 2,100 మందికి ఆ రోజు క్వాలిఫై అయ్యి అన్ని ఎలిజిబిలిటీస్ ఉండి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకపోతే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు 15 సంవత్సరాల తర్వాత ఉద్యోగం ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే 2018 డిఎస్సిలో సుమారుగా 6,000 పోస్టులకి ఆయన నోటిఫికేషన్ ఇచ్చి ఫిలప్ చేయకుండా వదిలేస్తే వారందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జాబ్స్ ఇచ్చారు, టీచర్ పోస్టులు ఇచ్చారు. ఇలా గతంలో మోసపోయిన వారందరికీ ఉద్యోగాలు ఇవ్వడంతో పాటు కొత్త డిఎస్సీలు కానీ అన్నీ కూడా ఈ 5 ఇయర్స్లో జరిగాయి. అయితే ఇంకొకటి కూడా మీకు 3వ తరగతి నుంచే స్కూల్ అసిస్టెంట్ ద్వారా చెప్పించే విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈ టీచర్స్ని రిక్రూట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. అలా ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడంలో ఎప్పటికప్పుడు ఎన్ని పోస్టులు ఖాళీగా ఉంటే కూడా వాటిని ఇమ్మీడియట్గా ఆయన ఫిలప్ చేస్తారని కూడా చెప్పున్నారు. రాబోయే 5 ఇయర్స్లో చాలా వ్యాకెన్సీస్ కూడా వస్తాయి. నాడు నేడు ద్వారా డెవలప్మెంట్స్ కానీ అవన్నీ కూడా తప్పకుండా నెక్స్ట్ 5 ఇయర్స్లో మనం మినిమం 25,000 ఉద్యోగాలు డిఎస్సి ద్వారా ఫిలప్ చేసుకునే అవకాశం ఉంది. వాటన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు ఫిల్ చేస్తామని కూడా చెప్పడం కూడా జరిగింది.